రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనం మధిర మండలంలోని అల్లీ నగరం అనే ఈ గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది రైతులకైతే మనం మృదా 5G అనే తేజ రకాన్ని అయితే ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మీ పేరన్నా?
పెద్దిరాజు.
పెద్దిరాజు అనే రైతుకు ఇచ్చేసరికి ఎన్ని ప్యాకెట్లు మొత్తం?
మొత్తం 30 ప్యాకెట్.
మొత్తం 30 ప్యాకెట్లు అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మీ పేరన్నా?
కృష్ణప్రసాద్.
కృష్ణప్రసాద్ అన్న పేరు. మీకేనన్నా?
12, 22 ప్యాకెట్లు.
22. ఏది పార్సిల్లో ఉంది ఇవాళ.
పార్సిల్లో ఒకటే ఉంది.
మనం 2 రోజుల కింద పార్సిల్ అయితే వేయడం జరిగింది. ఎందుకంటే రాలేము అన్న అవకాశం లేదు రావడానికి అనే ఉద్దేశంతో పార్సిల్ వేసాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల రైతులకి కాకరవాయ ఆ చుట్టుపక్కల రైతులకి ఇవ్వడానికి అయితే రావడం జరిగింది. మీ పేరన్నా?
సంవత్సరాలు వెంకటేశ్వర.
చంపసాల వెంకటేశ్వర్లు. మీకేనన్నా?
11.
11. ఇట్లా మనం మన మృదా 5G అయితే రైతులకైతే అందరికీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది రైతు సోదరుల. దానిలో భాగంగా ఈరోజు మనం ఎన్టీఆర్ జిల్లా తర్వాత మధిరం తెలంగాణ వస్తుంది,
అది ఖమ్మం జిల్లా.
తెలంగాణ ఖమ్మం జిల్లా,
తెలంగాణ.
ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా ఇది
ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
బార్డర్ ఇది అంతే. మాచిపాలెం బార్డర్.
ఓకే, ఖమ్మం జిల్లా. నేను ఇంకా ఎన్టీఆర్ జిల్లా అనుకున్నా. ఖమ్మం జిల్లా మధిర మండలం అల్లీనగరం.
మండలం అల్లీనగర్.
అదండి రైతు సోదరుల.